ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సబ్స్క్రైబ్ చేయండి Nellore weather man.
Hello viewers, నేను మీ Nellore weather man ఖాదిర్ని మాట్లాడుతున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితులు ఎలా ఉంది, రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం ఎక్కడెక్కడ భారీగా వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి అనే విషయం గురించి ఈ వీడియోలో డీటెయిల్గా తెలియజేయబోతున్నాను. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే రానున్నటువంటి ఒక 4-5 రోజుల వెదర్ అప్డేట్ అనేది చాలా ఇంపార్టెంట్గా, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ఎందుకంటే రానున్నటువంటి మనకు జూన్ 12వ తేదీ నుంచి వర్షాల తీవ్రత అనేది పెరగబోతుంది. మనకు రాయలసీమ జిల్లాల్లో, దక్షిణాంధ్రప్రదేశ్ నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో కూడా చాలా మేలుగా పుష్కలంగా వర్షాలు పడే అవకాశాలు అనేవి ఉన్నాయి. అంటే గత 2-3 రోజుల నుంచి మనకు వర్షాలు అనేవి చాలా అధికంగా పడుతూ వస్తున్నాయి. అయితే ఈ అధికమైన వర్షాలు ఎందుకు పడ్డాయి అనే విషయం గురించి చెప్పుకోవాలంటే మనకు ఒక ఉపరితల ఆవర్తనం అనేది రాయలసీమ జిల్లాల మీద నుంచి మొత్తం ఆంధ్రప్రదేశ్ జిల్లాల్లోని కోస్తా భాగాలంతటా విస్తరించి ఉండి, అలాగే నైరుతి ఋతుపవనాల యొక్క జోరు అనేది చాలా బలంగా ఉండడం వల్ల మనకు జూన్ 5వ తేదీ నుంచి 9వ తేదీ దాకా ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ భాగాలు నెల్లూరు, ప్రకాశము, రాయలసీమ జిల్లా చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాలు, అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా, కర్నూలు, నంద్యాల ఈ జిల్లాలంతటా మనకు భారీగానే ఓ మోస్తరు నుంచి అక్కడక్కడ చెల్లచెదురుగా ఈదురుగాలతో కూడిన వర్షాలు, ఉరుముల మెరుపులతో కూడిన వర్షాలు పడ్డాయి. అయితే ఇప్పుడు మనకు జూన్ 10, 11వ తేదీ దాకా కాస్త వర్షాల నుండి ఉపశమనం అనేది ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ భాగాలైనటువంటి జిల్లాలకి లభించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద కాస్త వర్షాలు అనేవి కూడా తగ్గుముఖం పట్టాయి. అయితే మళ్ళా మనకి ఈ వర్షాలు అనేవి మరొకసారి జోరు అందుకోబోతున్నాయి. చాలా మేడుగా వర్షాలు పడబోతున్నాయి. ఆ వర్షాలు ఎక్కడెక్కడ పడబోతున్నాయి, ఎక్కడెక్కడ ప్రభావం చూపించబోతున్నాయి అనే విషయం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వర్షాల యొక్క తీవ్రత ఎప్పుడు పెరగబోతుందన్న విషయం తెలుసుకోవాలంటే ముందుగా మనకు ఈ వర్షాలు ఎక్కువగా పడేందుకు ఆస్కారం, అవకాశం ఎందుకు ఉందనేటువంటి విషయం గురించి ఒకసారి మనం తెలుసుకోవాలి. ముందుగా మనం ఒక శాటిలైట్ ఉపగ్రహ చిత్రాన్ని చూద్దాం ఒకసారి. ఇక్కడ మనం శాటిలైట్ ఇమేజ్ ఉపగ్రహ చిత్రంలో చూసుకున్నట్లయితే మనకు మేఘాల క్లౌడ్స్ అంటే బలమైనటువంటి మేఘాలు అనేవి ఎక్కడెక్కడ ఉన్నాయన్న విషయం అనేది మనకి ఇక్కడ తెలుస్తుంది. మనకు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత 3 రోజుల నుంచి ఉపరితల ఆవర్తన ప్రభావంతో పడుతున్నటువంటి వర్షాలు అనేవి తగ్గుముఖం పట్టాయి. ప్రస్తుతానికి మనకు ఈ రోజు కూడా జూన్ 9వ తేదీ అంటే ఆదివారం రోజు కూడా నెల్లూరు జిల్లాలోని కొన్ని భాగాలు అంటే సముద్రం దగ్గర తీరానికి ఎక్కువ దగ్గరగా ఉన్నటువంటి ఈ ప్రాంతాల్లో కొన్ని చోట్ల మనకు వర్షాలు అనేవి పడ్డాయి. ఇక్కడ మనకు మేఘాల యొక్క బలం ఎక్కువగా ఏ ఏ ప్రాంతాల్లో ఉందనేది ఒకసారి నేను కొన్ని యారో మార్క్స్ ద్వారా చూపిస్తాను, మనం చూద్దాం రండి. ఈ సర్కిల్ ఆఫ్ పాయింట్లో చూస్తే మనకు మేఘాలు అనేవి ఎక్కువగా క్లౌడ్ అయి ఉన్నాయి మనకు, అంటే మన నెల్లూరు జిల్లాకి దగ్గర ఉన్న ప్రాంతంలో ఉన్నాయి. కాబట్టి ఈరోజు నెల్లూరు జిల్లాలో మనకు జూన్ ఆదివారం రోజు అన్నమాట, అంటే నిన్న ఆదివారం రోజు మనకు మేఘావృతమై అక్కడక్కడ కొంత వర్షాలు అనేవి నమోదవ్వడం పడడం అనేది జరిగింది. అయితే మనకు ఇప్పుడు ప్రస్తుతానికి రానున్నటువంటి రోజుల్లో మనకు వర్షాల తీవ్రత అనేది పెరగబోతున్న విషయం చూసుకున్నట్లయితే మనకు ఈ మాకు మహారాష్ట్రలోని ముంబై, కర్ణాటక రాష్ట్ర ప్రాంతాలకి దగ్గరగా ఇక్కడ ఒక లో ప్రెజర్ అనేది మనకు ఏర్పడి ఉంది. ఈ పాయింట్ ఆఫ్ ప్లేస్లో మనకు ఈ లో ప్రెజర్ అనేది ఉందండి. ఎక్సైటెడ్గా మనకు ఈ ప్లేస్లోకి లో ప్రెజర్ అనేది ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ అల్పపీడనం అనేది బలంగా ఉండడం వల్ల మనకి ఈ వర్షాలు అనేవి జూన్ 12వ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి వచ్చేటటువంటి అవకాశాలు అనేవి కనిపిస్తున్నాయి. అంటే అక్కడి నుంచి మనకి ఈ లో ప్రెజర్ అనేది ఈ విధంగా కిందకి డ్రిప్ అవుతూ మనకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ఎంటర్ అవుతుంది. అంటే మనకు జూన్ 10, 11 తేదీల్లో వర్షాలు తక్కువగా ఉంటాయి. ఓవరాల్ ఆంధ్రప్రదేశ్లోని చాలా భాగాల్లో కాస్త తక్కువగానే చెల్లాచెదురుగా తేలికపాటిగా పడతాయి. మనకు జూన్ 11వ తేదీ తర్వాత నుంచి అంటే 12వ తేదీ నుంచి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి వర్షాలు అనేవి పెరగబోతున్నాయి. ఆ వర్షాలు మనకు పెరగబోతున్నాయా లేవా అనేటువంటిది మనకు ఒక స్పష్టత అనేది కావాలి. అంటే నా ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి చెప్తున్న దాంట్లో వాస్తవభరితంగా మనకు వెదర్ కండిషన్ అనేది ఉంటుందా లేదా అనే విషయాన్ని తెలుసుకోవాలనే ఆలోచన అనేది ఉంటుంది. ఒకసారి మనం కొన్ని వెదరికల్ మోడల్స్ చూసుకుందాం. మనకు క్లౌడ్స్ అనేవి ఏ విధంగా వస్తాయి, మేఘాలు అనేవి ఎక్కడెక్కడ ఏర్పడే అవకాశాలు ఉన్నాయి అనే విషయం గురించి ఇక్కడ మనం తెలుసుకుందాం. ఒకసారి మనం మామూలుగా వెదరికల్ మోడల్ని గమనించి చూసుకుందాం. మనకు ఇక్కడ మహారాష్ట్ర దగ్గర ఏర్పడినటువంటి అల్పపీడనం చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఈ అల్పపీడనం స్ట్రాంగ్గా ఉండడం వల్ల ప్రస్తుతం మనకు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడి ఉన్నటువంటి ఉపరితల ఆవర్తనం అనేది బలహీన పడిపోయింది. అంటే మనకి ఇక్కడి నుంచి వెళ్తున్నటువంటి ఈ గాలులు అనేవి మనకు కొంచెం ట్రాక్ అనేది మార్చుకొని, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి చురుగ్గా రావాల్సినటువంటి నైరుతి ఋతుపవనాల ట్రాక్ అనేది ఇక్కడ నుంచి మనకు ఈ నైరుతి ఋతుపవనాలు అనేవి ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ఎంటర్ అవుతున్నాయి. కాబట్టి సో మనకు 7వ తేదీ, 6, 7వ తేదీ నుంచి ఇప్పటిదాకా వర్షాలు అనేవి చాలా జోరుగా పడడం అనేది జరిగింది. కానీ ఈ రోజు మనకు జూన్ 9వ తేదీ నుంచి 11వ తేదీ దాకా కాస్త తక్కువగానే ఆ వర్షాలు అనేవి ఉంటాయి. ఎందుకంటే మనకు మహారాష్ట్ర దగ్గర ఉన్నటువంటి, అంటే కర్ణాటక మహారాష్ట్ర బార్డర్ దగ్గర ఉన్నటువంటి ప్రాంతంలో అల్పపీడనంలోకి ఈ గాలుల సంఘం అనేది ఈ విధంగా మనకు అందులోకి వెళ్ళి చేరుతుందండి. ఇక్కడ మనం గమనించి చూసుకున్నట్లయితే ఈ గాలులు అనేవి ఒకసారి మనం కొంత మార్కింగ్ పరంగా చూసుకుంటే తెలిసిపోతుంది మనకు విషయం అనేది. ఎందుకంటే ఈ విధంగా వెళ్తూ ఉన్నాయి. అంటే మనకి ఈ గాలులు అనేవి ఈ విధంగా ఈ యొక్క అల్పపీడనంలోకి వెళ్ళిపోతున్నాయి. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్ణాటక బార్డర్ దగ్గర నుంచి పైకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సిస్టమ్ అంటే అల్పపీడనంలోకి ప్రవేశిస్తున్నాయి. కాబట్టి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు అనేవి కాస్త తగ్గుముఖం పట్టి మనకు అంతగా వర్షాలు లేకుండా నైరుతి ఋతుపవనాల యొక్క ప్రభావం కూడా తగ్గి ఉందండి. అయితే ఇప్పుడు మనకు ఈ సిస్టమ్ అనేది కాస్త అక్కడి నుంచి కిందకి బలహీనపడుతూ ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఇలా కిందకు దిగుతూ అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ ప్రాంతాల్లోకి విస్తరిస్తుంది. దాని ప్రభావం అనేది ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఇప్పుడు కొన్ని ఇమేజెస్లో చూసి మనకి ఎక్కడెక్కడ ఎక్కువగా వర్షాలు పడేటువంటి అవకాశం ఉంటుంది అనేది కూడా మనకు జూన్ 11, 12 తేదీ నుంచి 14, 15 తేదీ దాకా మనకు ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ జిల్లాలోని కర్నూలు, నంద్యాల, కడప, ప్రొద్దుటూరు, సత్యసాయి జిల్లాలు, గుంతకల్లు, తాడిపత్రి, మార్కాపురం, కనిగిరి, వింజమూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలు, గుంటూరు ఈ జిల్లాల్లో అంతటా మనకు వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. ఒకసారి మనం వెదరికల్ మోడల్లో ఆ ప్రాంతాలన్నింటినీ చూసి ఎక్కడెక్కడ మనకు భారీగా వర్షాలు పడే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ మనకు చూసినట్లయితే మనకు క్లౌడ్స్ అంటే మేఘాల యొక్క ప్రాంతం అంతా మనం చెప్పుకున్నట్టుగా ఒక బలమైన అల్పపీడనం అనేది మహారాష్ట్ర, కర్ణాటక సరిహద్దు ప్రాంతాల్లోకి కేంద్రీకృతమై ఉన్నట్టుగా చెప్పుకున్నాం. ఆ యొక్క బేస్ అనేది ఇక్కడ మనకు కనబడుతుంది. అంటే మనకు ఇది సోలార్పూర్, ముంబై దగ్గర మనకు కేంద్రీకృతమైంది. అంటే కర్ణాటక సరిహద్దు ప్రాంతాలకి ఆనుకొని అహ్మద్ నగర్ ఈ ప్రాంతాల్లో మనకి ఈ అల్పపీడనం అనేది కేంద్రీకృతమైంది. ఇక్కడ మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే ఓవరాల్గా ఈ క్లౌడ్స్ బేస్ అనేది అంటే మనకు మేఘాలు అనేవి ఎక్కడ కూడా అంతగా విస్తరించి లేవు. బంగాళాఖాతంలోని మనకు నెల్లూరు జిల్లాకి, ప్రకాశం జిల్లాకి దగ్గర ఉన్న ప్రాంతంలో కొన్ని మేఘాలు అనేవి ఉండడం కాబట్టి నెల్లూరు జిల్లాలో మనకు ఆదివారం 9వ తేదీ, జూన్ 9వ తేదీ కొన్ని వర్షాలు అనేవి చెల్లాచెదురుగా అక్కడక్కడ పడడం అనేది జరిగింది. ఓవరాల్గా మనకు జూన్ 10వ తేదీ, 11వ తేదీ నుంచి వర్షాలు అనేవి నెల్లూరు జిల్లాలో, ప్రకాశం జిల్లాలో తక్కువగానే ఉంటాయి. అయితే ఆకాశం మేఘావృతం అవుతూ పాక్షికంగా మనకు కాస్త ఎండ తక్కువగా ఉంటూ ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తంలో అలాంటి పరిస్థితి ఉంటుంది. అయితే మనకు రానున్న రోజుల్లో ఈ యొక్క అల్పపీడనం అనేది ఇందాక మనం చెప్పుకున్నట్టుగానే మనకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లోకి ఎంటర్ అవుతుంది. అంటే మనకు కర్నూలు జిల్లాలో, నంద్యాల జిల్లాలోకి మనకు వర్షాలు అనేవి బలంగా పడే అవకాశాలు, అలాగే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆనుకున్న తెలంగాణలోని దక్షిణ భాగాలైనటువంటి మహబూబ్ నగరు, నల్గొండ ఈ ప్రాంతాల్లో కూడా మనకు సమృద్ధిగా వర్షాలు అనేవి జూన్ 11, 12వ తేదీ నుంచి కనిపిస్తున్నాయి. ముందుగా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువగా వర్షాలు అనేవి నమోదవుతాయి. ఒకసారి మనకు జూన్ 11వ తేదీ ఏ విధంగా వర్షాలు ఉంటాయనేది చూద్దాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఇదిగోండి, మనకు వర్షాలు అనేవి మెల్లగా 11వ తేదీ నుంచి మనకు మన ఆంధ్రప్రదేశ్లోని కర్నూలులోకి ప్రవేశించాయి. కర్నూలు, నంద్యాలలో వర్షాలు జోరు అనేది పెరగడం అనేది జరుగుతుందండి. అంటే మనకు రేపు 10వ తేదీ, జూన్ 10, 11వ తేదీ కొంచెం తక్కువగానే వర్షాలు అనేవి ఉంటాయి. ఆ తర్వాత నుంచి మనకు వర్షాల జోరు అనేది పెరుగుతుంది. అంటే మెల్లగా ఇది మనకు కిందకు డిప్ అవుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మధ్య ఆంధ్రప్రదేశ్ టు రాయలసీమ జిల్లాల్లోకి ఈ అల్పపీడనం అనేది ఉపరితల ఆవర్తనంగా ఉంటూ మనకు ఆంధ్రప్రదేశ్లోకి ప్రవేశిస్తుంది. ఆ తర్వాత నుంచి మనకు ఇది మెల్లగా కడప జిల్లాలో కూడా విస్తరిస్తూ వస్తుంది. నంద్యాల నుంచి కడప జిల్లాలోని ప్రొద్దుటూరులోకి, నెల్లూరు జిల్లాలోని మనకు పామూరు, కనిగిరి, దర్శి, దగదర్తి ఇలాంటి ప్రాంతాల్లోకి మనకు చీరాలలోకి ఈ వర్షాలు అనేవి ప్రవేశించడం అనేది మొదలవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మనకు ఈ వర్షాలు అనేవి పెరుగుతూ వస్తాయి. ముఖ్యంగా మనకు ఈ జూన్ 15వ తేదీ 11వ తేదీ నుంచి కర్నూలు, తాడిపత్రి, నంద్యాల, అనంతపురం, ధర్మవరం, ప్రొద్దుటూరు, రాజంపేట, నెల్లూరు, ప్రకాశం, ఒంగోలు, కందుకూరు, బాపట్ల, చీరాల ఈ ప్రాంతాలంతటా మనకు ఈ వర్షాలు అనేవి చాలా భారీగా పడేటువంటి అవకాశాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి మనకు. ఇది మనకు ప్రస్తుతం వెదర్ పరంగా ఉన్నటువంటి వెదర్ అప్డేటు. రానున్నటువంటి 2 రోజుల వరకు కాస్త ఉపశమనం ఈ వర్షాలతో మనకు లభిస్తుంది. జూన్ 11, 12వ తేదీ నుంచి మళ్ళీ ఈ వర్షాలు అనేవి మనకు జోరు అందుకుంటాయి. మనకు వర్షాల తీవ్రత అనేది బాగా పెరుగుతూ వస్తుంది. మనకు ఈ విధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లుగానే మోడల్స్లో మనకి ఈ వర్షాలు అనేవి ఈ విధంగా పెరుగుతూ 13, 14వ తేదీల దాకా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి బలంగా వస్తున్నాయి ఈ వర్షాలు అనేవి. మనకు రేపు వాతావరణం ఎలా ఉంటుంది, మనకి ఎక్కడెక్కడ వర్షాలు పడేటువంటి క్లౌడ్ బేస్ అనేది ఉంది అనే విషయం గురించి ఇంకో చార్ట్లు కూడా మనం ఇందాక మనం వీడియోలో చెప్పుకున్నట్టుగానే మనకు మేఘాల యొక్క బలం అనేది ఏ విధంగా ఉంటుంది, మనకు వర్షాలు పడేందుకు ఎక్కడెక్కడ ఆశాజనక పరిస్థితులు అనేవి ఉన్నాయని చూసుకున్నట్లయితే మనకు గత 2-3 రోజుల నుంచి పడుతున్నటువంటి వర్షాలు ఆంధ్రప్రదేశ్లో తగ్గుముఖం పట్టాయి అనే దానికి మనకు ఈ చార్ట్ని చూస్తే అర్థమైపోతుంది. అంటే మనకు ఈ మేఘాల యొక్క క్లౌడ్ బేస్ అనేది చాలా వరకు తగ్గింది. అంటే మనకు ఆకాశం మేఘావృతం అవుతూ ఉండడం, కాస్త ఆహ్లాదకరంగా ఉండడం వాతావరణం అనేది ఇలాంటి వాతావరణం అనేది ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాలు, రాజంపేట జిల్లాలు, సత్యసాయి జిల్లాలు, నంద్యాల జిల్లా, గుంటూరు, ప్రకాశం, అమరావతి, నరసరావుపేట, చిలకలూరుపేట, విజయవాడ, మచిలీపట్నం, కాకినాడ ఈ ప్రాంతాలంతటా మనం ఆకాశం మేఘావృతమవుతూ ఉండడం, కాస్త మనకు ఎండల తీవ్రత తగ్గడం అనేది ఈ విధంగా కనిపిస్తూ ఉండడం అనేది జరుగుతుందండి. అంటే మనకి ఈ మేఘాలు అనేవి వస్తూ పోతూ ఉంటాయి. అదే మనం చెప్పుకున్నాం కదా ఇందాక, అల్పపీడనం అనేది మనకు ముంబై కర్ణాటక సరిహద్దు ప్రాంతం ఉంది. సో అక్కడ ఉండడం వల్ల ఈ అల్పపీడనం అనేది ఆ ప్రాంతంలో మనకు ఇదిగోండి ఇక్కడ మనకు చాలా హెవీగా మేఘాలనేవి విస్తరించి ఉండి అక్కడ భారీగా అంటే ఈ ప్రాంతం అంతా మనకు భారీగా వర్షాలు అనేవి పడుతూ ఉన్నాయి ఈ ప్రాంతం అంతా. మనకు రానున్న ఉండి మరొక 2 రోజులు అంటే జూన్ 11, 12 తేదీ నుంచి ఈ వర్షాలన్నీ మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ప్రవేశిస్తాయి. ఈ ప్రాంతంలోకి మనకు ఈ వర్షాలన్నీ వచ్చేటటువంటి అవకాశాలు అనేవి కనిపిస్తున్నాయి. అంటే మనకు ఇవి ఈ విధంగా కిందకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ఎంటర్ అవుతాయి. కర్ణాటక రాష్ట్రంలో నుంచి తెలంగాణ, నెల్లూరు, మనకు రాయలసీమ జిల్లాలోని కర్నూలు, నంద్యాల, నెల్లూరు, తిరుపతి, కడప, ప్రొద్దుటూరు ప్రాంతాల్లోకి ఈ వర్షాలన్నీ మనకు మధ్య ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు, చీరాల, నరసరావుపేట, చిలకలూరుపేట, కాకినాడ దాకా ఈ వర్షాలు అనేవి విస్తరించే అవకాశాలు, మళ్ళీ మనకు జోరు అందుకునే అవకాశాలు అనేవి చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇదండి మనకు ఓవరాల్గా వాతావరణ పరిస్థితులు, మనకు ఉండేటటువంటి వర్షాలకి సంబంధించిన వెదర్ అప్డేట్. మరొక 2 రోజుల్లో కూడా ఈ యొక్క పైన ఉన్నటువంటి మనకు మహారాష్ట్ర దగ్గర ఉన్నటువంటి ఈ అల్పపీడన ప్రభావం ఎలా ఉంటుంది, దాని గురించి మనకు డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఏ విధంగా ఉంటుంది అనేది మరొక వీడియోలో కూడా తెలియజేస్తాను. నా వీడియో అనేది మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Nellore weather man అనేటువంటి YouTube channel. Thanks for watching అండి.